హాయ్ హలో అండి, welcome to our channel. So place అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ముందైతే నేను వ్లాగ్ షేర్ చేశాను కదా పార్ట్ 1 అని చెప్పేసి, ఇదైతే పార్ట్ 2 అండి. అక్కడెక్కడో చిన్న గుహలా కనిపిస్తుంది కదా, ఫైనల్గా మనం అక్కడికైతే రీచ్ అవ్వాలండి. సో చాలా అంటే చాలా నడవాలండి, అసలు మామూలు చాలా కాదు, చాలా చాలా నడవాలన్నమాట. అంత కొండ కదా, మెట్లు ఇలాంటివి ఎక్కుతూ నడుస్తూ ఎక్కుతూ నడుస్తూ ఉండాలి. సో ఇదైతే నేను చెప్తున్నాను కదా ప్రీవియస్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. సో మీకైతే డెఫినెట్గా నచ్చుతుందండి, ఎందుకనంటే అజంతా అన్నది చాలా ఫేమస్ ప్లేస్ అనమాట. యాక్చువల్గా నేనైతే ఎప్పుడు ఎవరు వెళ్ళింది చూసానంటే చూడలేదు, బట్ ఇదే ఫస్ట్ టైం అనమాట నేను రియల్గా చూడడం. ఏంటి ఫొటోస్లో వీటిలో చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం నాకైతే. మీరు ఇదివరకు ఎప్పుడైనా చూసారా, ఇదేంటి వెళ్ళారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి కుదిరితే, మీకు వీలైతే. ఇంకా ఏంటంటే ఈ అయితే గుహల్ని కొండల్ని ఇలా చెక్కారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. సో అందుకే ఇవైతే చాలా ఫేమస్, చాలా నీట్గా క్లీన్గా ఉందండి. చాలా ఇయర్స్ బ్యాక్వి కాబట్టి మొత్తం రాతితో చేసే ఉన్నాయన్నమాట. 200 years back almost. మనం ఎప్పుడెప్పుడు ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దామా అని వెయిటింగ్ నేనైతే. సో ఆ బ్రిడ్జ్ అక్కడెక్కడో కనబడుతుంది కదా, దాని దగ్గర వరకు నడుచుకుని వెళ్తామండి. ఇప్పుడు అది కూడా చేస్తామన్నమాట. సో వ్యూ అయితే చాలా బాగుంది, లొకేషన్ చాలా బాగుందండి. అజంతా అన్నది ఎంత ఫేమస్ ప్లేస్ అన్నది మీకే తెలుసు. ఎందుకు ఇంత ఫేమస్ అని అంటే మంచి కొండల ప్రదేశాలండి, చుట్టూరు గ్రీన్, ఎంత బాగుంటుంది చెప్పండి. ఇంకా ఒక పక్కనేమో ఇదేంటి గుహల్లో మళ్ళీ ఆ కొండల్ని డిజైనింగ్ చేశారు, అదొక ఆర్కిటెక్చర్, అదంతా కూడా ఒక బ్యూటిఫుల్లే కదా. అందుకోసమే వీటికి ఇంత ఫేమస్ వచ్చిందండి ఈ ప్లేసెస్కి. ఇంకా నెక్స్ట్ ఎల్లోరా కూడా విజిట్ చేసామన్నమాట. అదైతే ఇంకా అసలు చెప్పనే చెప్పవసరం లేదు, చూపిస్తాను అనమాట. అది కూడా అదైతే తక్కువే తీసాలేండి, బట్ అది కూడా మీకు చూపిస్తాను. ఇదంతా అయితే Ajantha caves అనమాట. గుహల్లో ఏముంటాయి, గుహలు ఎలా ఉంటుంది ఏంటి అని అందరికీ ఉంటుంది డౌట్. నాకే వెళ్ళకముందు నాకు కూడా అలాంటి డౌట్సే ఉంటాయి కదా. సో నాలాగా క్లియర్గా ఎవరైనా మంచిగా వ్లాగ్స్ రూపంలో చూపిస్తే కనుక చూసి ఎంజాయ్ చేసేయండి మీరైతే. ఎందుకని అంటారా, వెళ్ళాలి అంటే అందరికీ పాసిబుల్ అవ్వదు. ఇంకా మంచిగా గైడ్ చేసే వాళ్ళు ఉండాలి, మంచిగా ట్రావెల్ చేసే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దొరకాలి. సో ఒక్కొక్కరు వెళ్ళిపోతే చూసేసి ఎంజాయ్ చేసే ప్లేసెస్ ఏం కాదండి ఇది. గ్రూప్గా వెళ్తేనే చూసుకుంటూ అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ వెళ్తారనమాట. సో ఫైనల్గా నేను అక్కడెక్కడి నుంచో చూపించిన ఈ బ్రిడ్జ్కి అయితే వచ్చేసాం కదా మనం. సో ఇక్కడైతే బాగుంది కదా అని వీడియోస్ అవన్నీ ఎక్కడ బాగుంటే అక్కడ ఫొటోస్ వీడియోస్, ఇంక ఇదే పనండి నాకైతే. ఇంకోసారేమో మా వారికి ఇచ్చి నన్ను తీయండి అని అడుగుతూ ఉంటా. ఇదే పనిలో ఉన్నాను నిజంగా నేనైతే. ఎందుకనంటే నా కళ్ళతో చూసి చూడడమే కాకుండా కెమెరా కళ్ళతో కూడా తీసేసి మీకు చూపించాలని నాకు అనిపించింది అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా మొత్తం పిన్ టు పిన్ ఏం చేశాను ఏంటి అన్నదంతా కూడా అయితే వీడియోస్లో తీసానండి, ఏది కూడా స్కిప్ చేయకుండా. హోప్ మీకైతే వీడియో నచ్చుతుంది, మంచి కలర్ఫుల్గా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే వీడియోకైతే ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. ఇదైతే కింద మనం స్టార్ట్ అయ్యేటప్పుడు చూపించే మ్యాప్ అనమాట. Ajantha caves ఎక్కడి నుంచి స్టార్ట్ అవి ఎక్కడి వరకు వెళ్ళాలి ఏంటి అని. ఇవైతే చాలా చీప్ కాస్ట్కి అమ్ముతున్నారండి, బట్ మంచి చెక్క కాదు. ఇంకా తీసుకుని మంచి చెక్క కానప్పుడు ఇంట్లో పెట్టుకుని ఏం చేసుకుంటాము అని చెప్పేసి తీసుకోలేదు. అమౌంట్ ఊరికే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనే కాదు నాతో ఉన్న వాళ్ళు కూడా ఎవరూ తీసుకోలేదండి. సో ఇక్కడైతే మనకి కీరా దోశ పైనాపిల్ అమ్ముతూ ఉన్నారనమాట. ఇది వచ్చేసేటప్పటికి ఇలా ప్లేట్ 20 రూపీస్. ఎక్కడికైనా మనం ఇలాంటి ప్లేస్లకి వెళ్తే కాస్ట్ ఇలాగే ఉంటుంది కదండి. అంటే వీళ్ళకి జీవనోపాధి కూడా ఇంకేం ఉండదు అనమాట. కొండల మీద ఇల్లుల్లో ఉండే వాళ్ళకి మళ్ళీ ఇలా విజిటర్స్ వెళ్ళినప్పుడే వాళ్ళు ఏదో కొద్దిగా అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంటే అనమాట వాళ్ళకి. ఇంకా కొండలు దిగి వర్క్ చేసుకోవడం అన్నది వాళ్ళు తక్కువే మేబీ అయి ఉండొచ్చు, ట్రైబల్స్ కాబట్టి. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుంది కదండి గ్రీన్గా నిజంగా అసలు. ఇక్కడైతే చౌలీలని, పట్టీలని, గోల్స్ అని తెగ అమ్ముతూ ఉన్నారండి, స్టోన్తో తయారు చేసినవి. ఇదైతే నేను సరదాగా తీసుకున్న ఒక వీడియో క్లిప్ అనమాట. బట్ ఫుల్ ఫన్నీగా అనిపించింది నాకే తర్వాత వాచ్ చేస్తే. నేను వీడియోస్కి ఎడిట్ అది కూడా ఇచ్చి అప్లోడ్ చేస్తూ ఉంటే మా వారికి అయితే ఈ వాటర్ ఫ్లో అయ్యే ప్లేస్ భలే నచ్చేసిందండి అసలు. తెగ ఫొటోస్ దిగారనమాట, స్టిల్స్ అయితే. నేను యాక్చువల్గా ఆయనకి చెప్పలేదు వీడియో తీస్తున్నానని. వీడియో అంటే వద్దు, ఫొటోసే తీయనని చాలు అంటారు. సో దొంగతనంగా తీసా అనమాట. ఆ వీడియో అంటే మటుకి వద్దు అనే చెప్తారు ఆయన, ఇష్టం ఉండదు అందుకోసం అనమాట. ఇంకా వాటర్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయోనండి, ఎంత ఫ్రెష్గా ఎంత కూల్గా ఉన్నాయో. మేబీ కొండల్లో ప్లేస్ నుంచి పైన ఎక్కడి నుంచో పడుతూ ఉండొచ్చు ఆ వాటర్. ఎక్కడి నుంచి పడింది, ఎక్కడి నుండి ఫ్లో అవుతుంది అన్నది అయితే కనిపించలా, బట్ వాటర్ అయితే ఫ్లోటింగ్ ప్లేస్ అయితే కనబడింది అనమాట. సో బాగుంది కదా, అబ్బా భలే ఉందిలే ప్లేస్ చూడడానికి. నాకైతే భలే ఆనందంగా అనిపించింది చూడగానే. ఇంకా సరదాగా ఎందుకు తిరిగానో కూడా అర్థం కాలేదు, అలా గిరగిరా అయితే తిరుగుతున్నాను, వీడియో తీయించుకుంటున్నాను కదా అని అలా తిరుగుతూ ఉన్నానండి. బ్యాక్ సైడ్ బ్యూటిఫుల్ సీనరీ, అబ్బా ఈ ఒక సైడ్ ఏమో మంచి ఆర్కిటెక్చర్ అంతా కూడా బా ఏముంది అనిపించేలానే ఉంది కదా. సో ఈ గుహలు అయితే చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫొటోస్ ఇవన్నీ తీయించుకుంటూ ఉన్నారండి. ఒక్కొక్క చోటికి వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉన్నప్పుడు నేను మీకు అక్కడ ఏముంది ఏంటి గుహల్లో ఏముంటాయి యాక్చువల్గా అన్నది చూపించేస్తాను ఇప్పుడు చూడండి. అందరికీ ఉండే డౌటే ఇది, క్యాజువల్గా గుహలు అని అంటారు కదా, గుహల్లో ఏముంటుంది అని చెప్పేసి. మోస్ట్లీ అజంతాలో అయితే బుద్ధుడు మాత్రమే ఉన్నారండి గుహల్లో. ఒక్కొక్క చోట కొంచెం చిన్నగా కొంచెం పెద్దగా అలా ఉన్నారు, పెద్ద వేరియేషన్ కూడా ఏం లేదనమాట.
ఫైనల్గా చాలా చాలా ఎండ్కి వెళ్ళొచ్చండి. బట్ మేము ఒక 4 ఎన్నో విజిట్ చేసి బ్యాక్ వచ్చేసాము. ఎందుకంటే ఇంకా నడిచి వెళ్ళే కొలది ఇంకా ఉన్నాయి. బట్ ఆ గుహల్లో కూడా ఇంకా బుద్ధుడి స్టాచ్యూసే ఉన్నాయంట. సో అన్నీ ఒకలానే అనిపిస్తున్నాయి అన్నారు ముందు చూసిన వాళ్ళు. సో అలా అని చెప్పినప్పుడు సరేలే ఆల్రెడీ వేరే వాళ్ళు చెప్పారు కదా, ఇంకా ఎంత నడిచి వెళ్తాము, పిల్లలది కూడా ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకైతే మేము స్లోగా అవన్నీ చూసుకుంటూ రిటర్న్ అయిపోతామండి. ఇప్పుడైతే గుహల దగ్గరికి వెళ్తాను కదా, గుహలు ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తాను. మళ్ళీ గుహల దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ ఒక ఎంట్రీ టికెట్ అండి, 70
టికెట్ తీసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అజంతాకి టికెట్స్ తీసుకుంటున్నాను.
రూపీస్ పిల్లలకైతే.
మా పిల్లలు మేము వెళ్తున్నాము.
అట్లా అంటావా?
సో ఇక్కడైతే చూసారు కదండి, 70 రూపీస్ పడింది టికెట్ కాస్ట్ అయితే. పిల్లలకైతే టికెట్ ఏం లేదు. చూస్తున్నారు కదా, బాగా ఓల్డ్ కన్స్ట్రక్షన్ కదా ఇదంతా కూడా. చాలా నీట్గా క్లీన్గా హైజెనిక్గా ఉంచారండి. ఎక్కడ కూడా ఏం పాడవకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారనమాట. సో లోపలికి ఏముంటుందా ఏముంటుందా అని ఎగ్జైటింగ్గా వెళ్ళాం. బట్ ఏమీ కనిపించట్లేదు. ఇన్ the sense అంటే ఇక్కడ లైట్స్ అవి ఏమీ లేవండి. గుహ కాబట్టి మనకి చీకటిగానే ఉంటుంది. సో మన మొబైల్స్తోనే టార్చ్ లైట్ వేసుకుని చూసుకోవాలంట. నేను జస్ట్ మీకు అంతా సరౌండింగ్ చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఏముందా అన్నది ఇప్పుడు చూపిస్తాను. సో ఫైనలీ ఇక్కడ ఏముంది అంటే బుద్ధుడి స్టాచ్యూ ఉంటుందండి. సో బుద్ధుడి స్టాచ్యూ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఉండండి. ఇదంతా చీకటి మీదట అసలు ఏమీ కనిపించట్లేదు కదా, మీకు కూడా అలానే ఉందా ఏమీ కనిపించట్లేనట్టుగా? సో అందరూ కూడా ఫోన్ టార్చ్ లైట్స్తో చూస్తేనే తెలుస్తుంది. పైన అంతా కూడా గుహ డిజైనింగ్ ఆర్కిటెక్చర్ అంతా ఇలా ఉందండి. సో ఫైనల్గా బుద్ధుడైతే ఇలా ఉన్నాడనమాట ఇక్కడ. ఇంతకీ మా వారైతే ఇంకేం లేదులే అని మొత్తం గిరగిరా చూసుకుని తిరిగేసాయి. నేనన్నాను ఇక్కడ ఎదురు చూడండి ఫ్రంట్ బుద్ధుడు ఉన్నారు అని చెప్పేసి. సో అప్పుడు చూసాము. ఇంకా ఇదైతే చెక్కతో చేసినవండి, బాగుంది కదా. ఇదేంటి ఇంకా ఇదైతే మొత్తం స్టోన్ కొండని ఇలా చెక్కారు అని అంటారు. Ajantha caves అంటేనే అది మనకి కొండల్ని డైరెక్ట్గా ఇలా చెక్కారు అప్పుడులో కాబట్టి ఇంత ఆర్ట్ ఆర్కిటెక్చర్ అంతా బాగుంది. ఆల్మోస్ట్ ఒక 200 ఇయర్స్ బ్యాక్ ఉంటుందంటండి ఇదైతే. ఇంకా ఇక్కడైతే పిల్లలు అది కూడా ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు. ఇది వచ్చేటప్పటికి ప్లెయిన్ గుహ, గుహ తప్ప ఏమీ లేదు. ఇంకా లోపలికి వచ్చాక మా వారు అబ్బా భలే ఉంది, నన్ను ఫోటో తీ, నన్ను వీడియో తీ అని అన్నారు. నిజంగా నేనైతే లోపలికి వచ్చాడు కానీ అమ్మ అని చెప్పేసి భయపడి బయటికి వచ్చేసాను, ఏం లేదని. ఎందుకంటే నాకు భయం అన్నది చాలా ఎక్కువ అండి.
మళ్ళీ ఏదో సిల్లీగా అనిపిస్తుంది మీకు చెప్తే, బట్ నిజంగా నాకు భయం అంటే భయం చాలా ఎక్కువ. ఇలాంటి చిన్నప్పుడైతే మమ్మీ గదిలో పడుకున్నప్పుడు బెడ్రూమ్లో వంటగదిలోకి వెళ్ళి వాటర్ తెమ్మంటేనే నువ్వెళ్ళు నువ్వెళ్ళు అని చెల్లి నేను తోసుకునే వాళ్ళం, అంత భయం అన్నమాట. సో ఇక్కడైతే బుద్ధుడు ఇంకొకటి అన్నమాట గుహ. ఇదైతే కొంచెం బయట నుంచి దూరం నుంచి తీసేయాలండి, దగ్గర వరకు వెళ్ళలేదు. ఎందుకనంటే ఇంకా అన్ని గుహ అదే కదా, బుద్ధుడే కదా ఉన్నారు అని చెప్పేసి లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళడానికి మళ్ళీ షూస్ స్లిప్పర్స్ అయితే స్లిప్పర్స్ అన్నీ విప్పి లోపలికి వెళ్తున్నారు కదా అందరూ. మళ్ళీ అందరం ఇవి తీయాలి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇంక ఇక్కడైతే బ్రేక్ తీసుకుని మిక్చర్ అయితే తింటున్నామండి. ఈ మిక్చర్ అయితే ప్లేట్ 20 రూపీస్. బొరుగుల మిక్చర్ అంటే మరమరాల మిక్చర్ అంటారు అది. Ajantha caves దగ్గర ఫ్లాగ్ అన్నమాట, మన ఫ్లాగ్. సో ఈ ఫ్లాగ్ ఇలా అంటూ ఉంటే భలే అనిపించింది నాకైతే చూడ్డానికి. ఆ మంచి గ్రీన్ ప్లేస్లో ఫ్లాగ్ హాయిస్ట్ అవుతూ ఉన్నప్పుడు అయితే బాగుంటుంది అనిపించింది. సో ఇంకా ఇక్కడైతే మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. కొండ ఎక్కాం కదా ఇందాక బస్సు ఎక్కేసి ముందు వ్లాగ్లో, ఇక్కడైతే బస్సు ఎక్కేసి కొండ దిగుతున్నాం అనమాట. సో దిగిన తర్వాత వెళ్ళినప్పుడైతే స్పెట్స్ ఒకటి కొన్నాం కదా, వచ్చేటప్పుడైతే ఇవన్నీ చూసామండి అందరం కలిసి. బట్ ఎవరం కూడా ఏది పర్చేస్ చేయలే, ఎందుకనంటే హెవీ కాస్ట్ చెప్పారు, చాలా కాస్ట్ ఎక్కువ చెప్పారు, మామూలు కాస్ట్ కూడా కాదు. బట్ ఇవన్నీ లైట్ వెయిట్, వెంటనే పాడైపోయేలా ఉన్నాయి చూస్తే కూడా, అంత క్వాలిటీ ఏమనిపించలేదండి. అందుకోసం ఎవరు అయితే ఏం పర్చేస్ చేయకుండా జస్ట్ అందరం కళ్ళుతో చూసి ఆనందించేసి వచ్చేసామన్నమాట. ఆ కళ్ళుతో చూసి ఆనందించి మీకు కూడా చూపించాలి కదా, అందుకోసమే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇక్కడైతే మోస్ట్లీ ఎవరిదంటే శివాజీ గారి ఇదేంటి స్టాచ్యూ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ, బుద్ధుడు అన్నమాట. ఇంకా ఏనుగులు, ఇంక ఇది వచ్చేటప్పటికి స్టోన్స్ అంట. ఈ స్టోన్స్తోనే అవి తయారు చేస్తాం ఇవి తయారు చేస్తామని అయితే చెప్తున్నారు వాళ్ళు, అక్కడ పెట్టుకున్నారు. ఇంకా స్టోన్స్తో చేసిన ఆర్నమెంట్స్, జ్యువెలరీ అని అవని ఇవని చూపిస్తానే ఉన్నారండి. బట్ ఎవరికి ఏం కొనే ఇంట్రెస్ట్ లేదు. నార్మల్గా బాగా ఏమైనా నచ్చితే చూద్దామని అనుకున్నారు, బట్ కాస్ట్ ఏమో ఎక్కువ చెప్తున్నారు, అవేమో ఏవో ఉన్నాయి. ఇవైతే 700 రూపీస్ అంటండి, హ్యాండ్ ఆర్ట్ అందుకు 700 అన్నారు. ఇంకా అసలు సౌండే లేదు నాకైతే, ఎందుకు వచ్చిందిలే అని చాలా సైలెంట్గా ఉన్నాను నేనైతే. ఇక్కడైతే ఇదేంటి ఈ స్టాచ్యూ కూడా బాగుంది కదా, బాగున్నది, అన్నీ బాగున్నాయని చూసి ఆస్వాదించానండి. డబ్బులు అయితే వేస్ట్ చేయడం ఊరికే నాకు ఇష్టం ఉండదు, మా వారికి కూడా అసలు ఇష్టం ఉండదు అనమాట. సో అందుకోసం అయితే ఏమీ పర్చేస్ చేయలేదు.
గుర్తుగా ఉంటుంది. ఏమన్నా తీసుకెళ్దామన్నా కూడా జర్నీలో ఇవి చాలా సేఫ్గా క్యారీ చేయాలండి, లేదంటే పగిలే ఛాన్స్ ఉంటాయన్నమాట. సో ఇంకెక్కడైతే నాకు దాహం వేసేసినట్టు అనిపించి ఎండ ఉడికి చిరాకు వచ్చేసి అలా అనిపించేసింది అనమాట. ఇంకైతే నేను కూర్చున్నాను కొంతసేపు, మిగతా వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు కదా అని చెప్పేసి. ఇదైతే నాకు భలే అనిపించిందండి. గిటార్ లోపల చాక్లెట్స్ అన్నమాట. నేను ఒకసారి చిన్నపిల్లని అయిపోయినట్టు అయిపోయాను.
Upcoming president.
Hi friend, టమాటా కోసం. Hi friends.
అదైతే ఆ క్లిప్ నేను సరదాగా యాడ్ చేశానండి. అందరం కూడా హాయ్ అని చెప్పేసి చెప్తున్నారు కదా అని చెప్పేసి నేను యాడ్ చేశాను అనమాట ఆ క్లిప్ని. సో ఇదండి ఫైనల్గా అజంతా ఇదేంటి. అయితే నెక్స్ట్ దానిలో మీకు నేను ఎల్లోరా చూపిస్తాను అనమాట. అంతా ఒక దానిలో చూపిస్తే మీకు కూడా బోర్ కొట్టేసినట్టు అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా చూడాలి అని అనిపించదు. అందుకోసమే నేను దీనిలో ఓన్లీ అజంతా మాత్రమే షేర్ చేశానండి మీకు. దిగిన తర్వాత ఇంకెక్కడో చోటుకైతే వెళ్ళాలి కదా లంచ్కి, ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగామండి లంచ్ కోసమని. ఇంకా మహారాష్ట్ర అంతా తెలిసిందే, అయితే రోటీ లేదా బటర్ నాన్, రైస్ అన్నా కూడా ఇక్కడ చాలా కష్టమైందండి, దొరకలేదు. ఏదో బిర్యానీ ఆర్డర్ ఇస్తే దాని నిండా మంచిగా ఫుడ్ కలర్ వేసి తీసుకొచ్చాడు. అలా అయిందనమాట సిచ్యువేషన్ అయితే. జస్ట్ ఇప్పుడు నేను మీకు కూడా చూపిస్తాను ఏం ఆర్డర్ ఇచ్చామా ఏంటని. ఏంటిది ఇంత బాగుందని అనుకోకండి, పప్పు అంట అంతే, ఏం కాదు. ఇవి వచ్చేటప్పటికి పన్నీర్ మసాలా కర్రీ, ఇంకా కాజు కర్రీ అన్నమాట. సో ఇలాగ 2 కర్రీస్ ఇంకా బటర్ నాన్స్ ఇవైతే ఆర్డర్ చేసాము. రోటీ అంత హార్డ్గా ఏం లేవులే, పర్వాలేదు, అంత హార్డ్ ఏం కాదండి, బట్ కొంచెం హార్డ్ అనే అనిపించింది. పలావ్ ఏదో తిన్నాం కదా రైస్ ఐటమ్ అన్నట్టు అడిగితే ఇది తీసుకొచ్చాడండి. దీని నిండా ఫుడ్ కలరే సరిపోయిందనమాట. మిక్స్డ్ వెజిటేబుల్ పలావ్ అన్నాడు. సో ఫైనల్లీ ఏదైతే ఏంట్లే తినేసాము. దారిలో ఒక టెంపుల్ కనిపిస్తే ఆ టెంపుల్ దగ్గర అయితే ఆగామండి. మేము యాక్చువల్గా ఇది ఏమనుకున్నామంటే జ్యోతిర్లింగం టెంపుల్ అనుకున్నామండి. జ్యోతిర్లింగం మాకు దగ్గరలోనే ఉంది అని అంటే, బట్ కాదు, ఇది వచ్చేటప్పటికి అనుకోకుండా లోపల ఆంజనేయ స్వామి అన్నమాట, పడుకున్న స్టాచ్యూ. ఆంజనేయ స్వామి దర్శనం అయితే బాగా జరిగిందండి మాకు. చాలాసేపు క్యూలో ఉండి వెళ్ళిన తర్వాత అర్థమైంది మాకైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అని. లైన్లో ఉన్నప్పుడు అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. ఏంటి జై శ్రీరామ్ అంటున్నారు, ఓం నమ శివాయ కదా అనాలి, జ్యోతిర్లింగం టెంపుల్ కదా అంటే మేమేమనుకున్నామంటే దగ్గరలో ఉంది, యాక్చువల్గా దగ్గరలో ఉందని చూపించింది. అంటే మేము అనుకున్నాం దగ్గరలో అంటే ఇదేమో, దారిలో జస్ట్ మేము స్టార్ట్ అవగానే అజంతా అండి కనిపిస్తే ఇదే అనుకున్నామండి. బట్ ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్. దర్శనం అయితే బాగా జరిగింది.